భగవద్గీతను తన జీవితమంతా ఆచరణలో చూపిన మహోన్నత కర్మయోగి ఆయన. జాతి జనులచే గౌరవించబడుతున్న మహాత్మా గాంధీజీ చేత మహామాన అన్న మహోన్నత బిరుదును పొందిన మానవతామూర్తి డాక్టర్ పండిట్ మదన్ మోహన్ మాలవ్య జయంతి నేడు. భారతీయ విద్యను ఆధునికతతో సమన్వయం చేస్తున్న నేటి బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం వ్యవస్థాపకుడు ఆయన. వారణాసిలో ఈ విశ్వవిద్యాలయాన్ని పంతొమ్మిది వందల పదిహేనులో స్థాపించాడు. వారు ఈ విశ్వవిద్యాలయ ఏర్పాటు కోసం ఆసేతు హిమాచలం యాత్ర జరిపి కోట్ల మంది జనం నుంచి సంపదను సేకరించి దాన్ని సత్యసంధతతో ఒక మహోన్నతమైనటువంటి విద్యా సంస్థ స్థాపనకు ఉపయోగించిన సరస్వతి పుత్రుడు ఆయన. నేడు ఈ విశ్వవిద్యాలయం ఆసియాలోనే అతిపెద్ద రెసిడెన్షియల్ విశ్వవిద్యాలయం. నేడు పన్నెండు వేల మందికి పైచిలుకు విద్యార్థులు కళలు, విజ్ఞాన శాస్త్రము, ఇంజనీరింగ్, టెక్నాలజీలలో విద్యను అభ్యసిస్తున్నారు. వారు అఖిల భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడుగా నాలుగు సార్లు పనిచేసి భారత జాతిని తెల్లవారిని ఎదిర్చే ధైర్యాన్ని నింపిన దేశభక్తుడు కూడా వారు. నేడు భారతీయ దేశానికి సంబంధించిన విపత్తులలో సహాయ సహకారాలు అందించే స్కౌట్స్, గైడ్స్ అనే సామాజిక సేవా సంస్థల రూపకర్త ఆయనే. ఉపాధ్యాయుడిగా ఆరంభమైన వారు తమ జీవితాన్ని తెల్లవారిని ఎదుర్కోవడానికి, ప్రజల పక్షాన తన గళాన్ని వినిపించడానికి లీడర్ అనే పత్రికను ఉంచి హిందూస్థాన్ టైమ్స్ అనే పత్రిక వరకు వారు అందించిన అమూల్యమైన సేవలు మరువలేనివి, మరువరానివి. స్వాతంత్ర్యానంతరం వారిని రెండు వేల పద్నాలుగులో భారతరత్న పురస్కారంతో గౌరవించుకున్నాం. నేడు మన జాతి మూలశక్తి అయిన సత్యమేవ జయతే అనే నినాదాన్ని తన శ్వాసగా, ధ్యాసగా మనస్సునందు నిలుపుకుని చేతల ద్వారా ఈ ప్రపంచమంతా వ్యాపింపచేసిన ఆ మహోన్నత విద్యావేత్త, దేశభక్తుడు పండిట్ మదన్ మోహన్ మాలవీయ పవిత్ర పాదపద్మాలకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.